శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రానికి మన అర్థాలని చెప్పుకుంటున్నాం కదా. 167 శ్లోకాల దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు 68 చెప్తాను, చూసుకోండి. తత్వాధిక తత్వమయి తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని. తత్వాధిక అమ్మ, తత్వాధిక అంటే తత్వము, ఆవిడ తత్వం అధిక, తత్వం కన్నా అధికురాలుగా చెప్పడమే ఇక్కడ తత్వాధిక. అంటే ప్రళయం వరకు ఉండే వస్తువులన్నీ కూడా తత్వాలు అంటాయి అన్నమాట, అనబడతాయి, తత్వాలు చెప్తారు, అమ్మ తత్వం తెలియజేస్తాయి. అవి 36 ఉంటాయని చెప్తున్నారు. అవి ఏమిటంటే పంచమహాభూతాలు, పంచతన్మాతృకలు, పంచ జ్ఞానేంద్రియాలు, సప్తధాతువులు, మన పంచ ప్రాణాలని చెప్తామే అవి, మాయ, శుద్ధ విద్య మొదలైన తత్వాలన్నీ కూడా ఆ ప్రళయం అందు మళ్ళీ అమ్మలోనే లయమైపోతూ ఉంటాయి, నశించిపోతాయి అవన్నీ కూడా. అవి అప్పుడు కూడా దేవి స్థిరంగా ఉంటుంది కాబట్టి ఆవిడ తత్వము కన్నా, ఈ తత్వాల కన్నా అధికురాలుగా చెప్పడమే తత్వాధిక. ఈ ప్రకృతిలో ఉండి ఇవన్నీ కూడా అప్పుడు నశించిపోతాయి అన్నమాట ప్రళయకాలంలో. అది ఈ నామానికి చెప్పబడుతోంది. తత్వముల కన్నా అధికురాలు కనుక తత్వాధిక. తత్వమయి, ఇప్పుడు తత్వము ఆవిడ రూపమే తత్వం అని చెప్పడం ఇక్కడ తత్వమయి అన్నారు. ఆత్మతత్వం, విద్యాతత్వం, శివతత్వం అని మూడు తత్వాలు ఉంటాయి. ఈ మూడు తత్వాలు కూడా సమిష్టి రూపమే ఇక్కడ అమ్మని చెప్తున్నారు. పరమాత్మ సచ్చిదానంద లక్షణం కలిగి ఉంటుందని చెప్తూ ఉంటారు. పరమాత్మ నుండి ఆ శివుడు మొదలుకొని ఈ పృథ్వీతత్వం వరకు కూడా అన్ని తత్వాలందు కూడా ఆ చైతన్యాంశ అమ్మ, అదే మన ఆ పరమేశ్వరి మాయావృతం కాదు. మొదటి దానికంటే కూడా తర్వాత దాని ఎందు తక్కువగా అలాగా పృథివీ అంత తత్వం వరకు కూడా సత్తా, ఆమె సత్తా గోచరిస్తూ ఉంటుందని చెప్తారు. అంటే సత్తా అంటే ఉనికి అనమాట. ఆవిడ ఉనికి ప్రతి దాంట్లోనూ తెలుస్తుంది. అప్పుడు ఆ తల్లి ఇక్కడ మూడు లక్షణాలుగా ఉంటుందని చెప్పుకుంటున్నాం కదా. సత్ చిత్ ఆనంద లక్షణ స్వరూపిణని అస్తమాటు చెప్పుకుంటూ ఉంటాం అమ్మ తత్వం గురించి. అప్పుడు మాయ లేదు. ఆ సచ్చిదానందాలు మూడు కూడా మాయ లేనివి. ఆ తర్వాత ఉన్నవన్నీ కూడా తత్వాలు మాయతో కప్పబడి ఉంటాయన్నమాట. అందుకని తత్వమయి అని చెప్తాడు. తత్వమే ఆవిడ రూపము, శరీరము, ఏదైనా అనుకోవచ్చు. తర్వాత తత్వమర్థ స్వరూపిణి, తత్వమసి అని చెప్పి ఒక వేదాంత వాక్యాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. అక్కడ దానికి అర్థం ఏమిటంటే తత్ అది ఏదైతే ఉందో, ఎప్పుడూ ఉందో, శాశ్వతంగా ఉందో అది త్వం నీవే అసి అయి ఉన్నావు అని తత్వమసి అని చెప్తారు. దానికి వేరే అర్థం కాదు. ఏదో ఒకటి ఉంది కదా, నశింపు లేనిది, అన్నీ నశించిపోయినా కూడా శాశ్వతంగా ఉండేది ఒక శక్తి ఉంది కదా, అదే మనం ఆదిశక్తి ఆదిపరాశక్తి అని చెప్పుకుంటున్నాం. స్త్రీపరంగా చెప్పుకుంటున్నాం, ఇక్కడ పురుషపరంగా చెప్తే ఆయనే బ్రహ్మం, ఆది బ్రహ్మం అని చెప్పుకుంటున్నాం, ఆది నారాయణమూర్తి అని చెప్పుకుంటున్నాం. ఇలాగా ఏదైతే ఉందో దాన్ని తత్ అన్నారు, ఉన్నదాన్ని. ఇక్కడ త్వం నీవే అసి అయి ఉన్నావు, త్వం అంటే నువ్వే అని చెప్పడం వల్ల ఆ పరమాత్మ ఉంది, ఉన్నాడు అని మనం ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఆ శక్తి నీలో మనలో కూడా ఆత్మరూపంగా ఉంది కదా, అందుకని అది నువ్వే అయి ఉన్నావు, అది నువ్వు తెలుసుకో అని చెప్పడమే తత్ త్వం అసి అని అనమాట. ఆ మాటకు అర్థం అది. అంటే జీవాత్మని పరమాత్మగా తెలియచేస్తోంది. అక్కడ నీకు అన్న వేరుగా లేదు ఆ తత్ అనే ఆ శక్తి అని చెప్పడం అనమాట. అందుకనే తత్వమర్థ స్వరూపిణి అని అమ్మ స్వరూపం నీలో కూడా ఉందని తెలియజేస్తున్నారు. అందుకని తత్వం అసి అని చెప్పారనమాట. తర్వాత సామగాన ప్రియ, సామవేదగానం అనేది ఇష్టం కలిగిన తల్లి అని దీనికి అర్థం. సామ అంటే సంగీతం అంతా కూడా, ఆ సంగీత శాస్త్రం అంతా కూడా సామవేదం నుంచి పుట్టింది కాబట్టి ఆ సామవేదం అంటే ఇష్టం కలిగిన తల్లి కనుక సామగాన ప్రియ, ఆ సంగీతం అనేది ఇష్టం కలిగిన తల్లి అని చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత సౌమ్య, సౌమ్య స్వరూపురాలు, చల్లగా మెత్తగా మంచి మనస్సు కలిగిన తల్లి, కరుణాంతరంగితాక్షిణి అని మొట్టమొదటి చదువుకున్నాం కాబట్టి సౌమ్య స్వరూపురాలు. ఆవిడ ఉగ్రం కాదు, అమ్మవారు ఎప్పుడూ కూడా ఉగ్రస్వరూపిణి కాదు, ఆవిడ స్వభావం ఆవిడ సౌమ్య అని ఈ నామంలో ఎంత సౌమ్యం కలిగిన తల్లిలో చెప్పబడింది. తర్వాత సోమయాగం చే ఆరాధింపదగిన తల్లి అని అర్థం ఉంది. చంద్రుడి వలె కర్పూరం వలె చక్కగా చల్లదనాన్ని ఇస్తుంది అని చెప్పుకుంటున్నాం. సోముడంటే శివుడు అని అర్థం కూడా ఉంది. ఆయనకు అర్ధ శరీరంగా ఉంది కనుక సౌమ్య అని చెప్తున్నాం. అది అనమాట. ఇన్ని రకాలుగా మనం అంటే సౌమ్యం అంటే చిరునవ్వుతో ప్రసన్నంగా ఉండేటువంటి ముఖం ఉంటుంది అమ్మకి. మనం ఎప్పుడు కూడా ఆ చిరునవ్వున చక్కటి చిరునవ్వుతో ఉంటుంది అని మనం కూడా ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ సౌమ్యమైన స్వభావము కలిగిన తల్లి అని మాత్రం ఒక అర్థం ఇక్కడ చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత సదాశివ కుటుంబిని, సదాశివుడు అంటే శివుడే, ఆ శివుని యొక్క భార్య, మరి ఆయన కుటుంబం ఆవిడే కదా, అందుకని కుటుంబిని అంటే ఆ కుటుంబ స్త్రీగా ఇక్కడ సదాశివ కుటుంబిని అనే నామంలో చెప్పారన్నమాట. భర్త బిడ్డలు కూడిన స్త్రీని కుటుంబిని అంటాం కదా. అమ్మ మిక్కిలి ఆ గణపతికి, కుమారస్వామికి అందరికీ కూడా తల్లి. అందుకని వాళ్ళ కుటుంబం అది. అలాగని చెప్పుకుంటాం కదా, మన కుటుంబంలాగే వాళ్ళకి కుటుంబం కనుక అమ్మ సదాశివుని యొక్క కుటుంబిని అని ఈ నామంలో చెప్పబడింది అనమాట. తర్వాత శ్లోకం చదువుకుందాం ఒకసారి, తర్వాత శ్లోకానికి మళ్ళీ పెడదాం. తత్వాధిక తత్వమయి తత్వమర్థ స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని. తర్వాత సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్ నివారిణి స్వస్థ స్వభావముద్ర ధీరాధీర సమర్చిత. సవ్య అపసవ్య మార్గస్థ అంటే సవ్యం అనగా ఎడమ, అపసవ్యం అంటే కుడి పక్క అనమాట. ఎడమ వామం కుడి దక్షిణం అని చెప్తూ ఉంటారు, వామం దక్షిణం అనమాట. ఈ నామం చేత వామాచార దక్షిణాచార మార్గాలు కూడా తెలియబడుతున్నాయి. కొంతమంది ఒక్కొక్క ఆచారంతో వ్యవహరిస్తూ ఉంటారు అది. కాబట్టి ఈ వామాచారం అనేటప్పటికల్లాను సజ్జనుల చేత చేయబడుతూ ఉండే తాంత్రిక విధానం అంతా కూడా ఇక్కడ వామాచారంగా చెప్పబడుతుంది అనమాట. తర్వాత ఈ తాంత్రిక విధానం, ఈ వామాచారం సజ్జనుల చేత ఆచరింపబడదు. అది తాంత్రిక విధానం, పెక్కు దురాచారాలు అందులో ఉంటాయి. అయినప్పటికీ కూడా అందులో ఏముంటాయి, మద్య మాంసాలు తినడం అన్నీ కూడా చెడ్డ చెడ్డ దుష్ట ప్రవృత్తులు కలిగిన పూజా విధానం ఇదంతా ఉంటుంది. కాబట్టి వామాచారం మన దురాచారులకి, అంటే ఆ దురాచారంగా మనకు అనిపిస్తుంది సజ్జనులకి, వాళ్ళకది మంచిగా ఉండొచ్చు వామాచారం అంటే. కానీ వామం అంటే ఎడమ భాగం, మనకి ఎడమ భాగం అనమాట. కానీ మనకి అవి నచ్చవు, ఆ పూజా విధానాలు సజ్జనులు ఆచరింపదగ్గవి కాదు. కాబట్టి వామ మార్గంలో మనం పూజించమన్నమాట. కాబట్టి ఈ భోగాల కోసం, వాళ్ళ కోరికలు తీరటం కోసం కొంతమంది దాన్ని ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ దక్షిణాచారులు మాత్రం మనకు మళ్ళీ వైదిక మార్గాలను అనుసరించి మంత్రాలతోటి అది అమ్మని మనం చూడండి శరన్నవరాత్రులు చేసుకుంటాం కదా, అలా చేసుకుంటూ అమ్మను ఆరాధిస్తారు. ఎవరు చేసేది వాళ్ళకి. అందుకనే సవ్య అపసవ్య, సవ్య మార్గం మంది, అపసవ్య మార్గం మంది కాదు అనుకుందాం. కాబట్టి ఇలాగా మూడు మార్గాలు ఉన్నాయి అసలు, ఉత్తరం దక్షిణం అలా కూడా చెప్తూ ఉంటారు. ఇంకా చాలా చాలా అర్థాలు చెప్తూ ఉంటారు మనం. కానీ మనది మాత్రం దక్షిణ మార్గం, ఇది మాత్రం తెలుసుకోండి. వైదిక మార్గం అంటాం మనం. మంత్రాల చేత మనం అమ్మని పూజించి మనం కూడా ఫలితాలు పొందుతూ ఉంటాం. అలా చేస్తేనే ఫలితాలు వస్తాయని మాత్రం మనం అనుకోకూడదు. మనకి అది వామాచారం మనకి కుదరదు, అదనమాట.
వామాచార అందుకనే సవ్య అపసవ్య మార్గస్థ. అక్కడ చూడండి, ఆ రెండు మార్గాల్లోనూ ఆరాధింపబడే తల్లిగా చెప్తున్నారు. మంది సవ్య మార్గం, అపసవ్య మార్గం కాదు. మంది దక్షిణాచారం, వామాచారం కాదు. ఇది మాత్రం అర్థం చేసుకోండి. అది తర్వాత సర్వాపద నివారిణి, సర్వ ఆపదల్ని నివారణ చేసే తల్లి కదా, అందుకని సర్వాపద్ నివారిణి, అన్ని ఆపదల్ని నివారించే తల్లి. అంటే తమ నామాన్ని ఉచ్చరిస్తే చాలు అలాంటి వాళ్ళందరినీ ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటుంది అమ్మ కదా మరి, అందుకని. కాబట్టి మనం మనకి ఎన్నో బంధనం, విరోధం ఇలా ఎన్నో ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా అమ్మా నువ్వు తప్పకుండా రక్షిస్తావని ఆవిడ నామంతో ఆవిడని మాత్రం మనం ఆశ్రయిస్తే అన్ని బాధలు పోగొట్టే తల్లి కనుక సర్వాపద్ నివారిణి అని చెప్పబడుతోంది. స్వస్థ, స్వస్థ అంటే దుఃఖం చేయగలిగిన మన బాధలు ఉంటాయి కదా, మనస్సు చంచలం ఎత్తిపోతూ ఉంటుంది ఆ దుఃఖం కలిగినచ్చు, అవంతా పోగొట్టి అమ్మ నామం చదువుకుంటూ ఉంటే, ఇలా స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉంటే, ఈ లలితా సహస్రం చదువుకుంటూ ఉంటుంటే, పోనీ ఇలా తెలుసుకోండి, లలితా సహస్రం మీరు చదువుకుంటూ ఉంటే ఆ తల్లి ఎప్పుడు ఆ భక్తులకి ఆరోగ్యం అన్నీ కావలసినవంతా ఇచ్చి స్వస్థతని చేకూర్చే తల్లి కనుక, అంటే వాళ్ళకి సుఖాన్ని, ఆ బాధల్ని పోగొట్టి వాళ్ళ మనసుకి నెమ్మదితనాన్ని కూరుస్తుందనమాట. అందుకని స్వస్థ అని ఈ నామంలో చెప్పబడుతోంది. తర్వాత స్వభావ మధుర, అమ్మ స్వభావం అతి మధురమైనది. అంటే అందరికీ ఇష్టమయ్యే మధురమైన గుణం ఉంటుందన్నమాట ఆవిడ దగ్గర. అందుకనే ఆవిడ స్వభావం మధుర అని చెప్పడమే ఇక్కడ అమ్మ మధురమైన స్వభావం కలిగిన తల్లి అని చెప్పడమే స్వభావ మధుర అని చెప్తున్నారు. ఈవిడనే కూడా మధురా నగరంలో మీనాక్షి రూపంలో ఉన్న తల్లిగా చెప్తూ ఉంటారు ఈ నామానికి అనమాట. దానికి ఆ పురాణాలను బట్టి ఆ తల్లి ఇప్పుడు ఈ నామంలో చెప్పబడిన తల్లి మధురా నగరంలో ఉన్న తల్లిగా చెప్తూ ఉంటారు. తర్వాత ధీర, ధీరురాలు. ధీ ఇర అంటే ధీ అంటే బుద్ధి అని చెప్తూ ఉంటాం మనం. అలాగే మరి గాయత్రి మంత్రంలో కూడా ధీ యోయో అని అంటూ ఉంటాం. ధీ అంటే బుద్ధి అని తల్లి, బుద్ధి అని అర్థం. ఇక్కడ ధీర అంటే ధీరురాలు, అంటే చక్కటి బుద్ధి కలిగిన తల్లి. ఆ దశమి నాటి తిథికి కూడా ధీర అనే నామం కలిగిన తల్లి అధిదేవతగా చెప్తూ ఉంటారు కనుక ఇక్కడ ధీరానామంతో అమ్మ చెప్పబడింది. ధీర సమర్చిత, ఇక్కడ ధీరకు వేరే అర్థం మళ్ళీని, అంటే ధైర్యరసం గలవారి చేత, ధైర్యం కలిగిన వాళ్ళ చేత ఎప్పుడూ పూజింపబడుతూ ఉంటుంది. పండితుల చేత పూజింపబడుతూ ఉంటుంది. ఎందుకంటే పండితులు అన్నప్పుడు కూడా ధీ అంటే బుద్ధి అని అర్థం, ధీరులు అంటే పరాక్రమం కలిగిన వాళ్ళు. రెండు అర్థాలు కూడా ఇక్కడ వచ్చాయన్నమాట. అలా విడదీసుకుంటే మనం దేనికి రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు బుద్ధి అన్నప్పుడు జ్ఞానం అని చెప్పుకోవచ్చు, ధీరులు అంటే వాళ్ళ పరాక్రమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆనందం మనకి ఆ తల్లిని ఆనందం గురించి పూజింపబడే తల్లి కనుక ధీరుల చేత ఆ ఆనందం కోసం అర్చింపబడుతూ ఉండే తల్లిగా ధీర సమర్చితగా చెప్పబడింది అనమాట. ఇక్కడికి ఈ శ్లోకం కూడా పూర్తయింది. మనం ఇంకొకసారి శ్లోకం చదువుకుందాం. సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్ నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీరాధీర సమర్చిత. తర్వాత శ్లోకం చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోదిత సదా తుష్టా తరుణాదిత్య పాటల. ఇక్కడ చైతన్యార్ఘ్య సమారాధ్య, చైతన్యం అంటే ఏమిటి? చైతన్యం ఎక్కడుంది? సృష్టి అంతలో ఉంది, మనలో లేదా? చైతన్యం వచ్చి మనలో ప్రవేశించిన తర్వాతే మనకి చేతనాశక్తి కలుగుతుంది. అంటే కాళ్ళు చేతులు కన్ను అన్నీ పనిచేస్తాయి. ఆ చేతన కావాలంటే చైతన్యం కావాలి. ఆ చైతన్యార్ఘ్య అంటే అందరిలోనూ ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఉన్నవన్నీ కూడా చైతన్య. వాళ్ళందరూ కూడా ఆ అమ్మని పూజిస్తున్నారు. అందుకని చెప్పి చైతన్యమే ఆత్మ అన్నమాట ఇక్కడ. అలాంటి పూజలతోటి ఆరాధింపబడే తల్లి అని చెప్పడమే చైతన్యార్ఘ్య సమారాధ్య. అంటే ఇక్కడ చూడండి, మనందరం చేసే పూజ, ఆ చైతన్యంతో మనం చేసే భావన, మనం ఇచ్చే ఆవిడికి ద్రవ్యాలు తీసి పూజించడం, ఆ జ్ఞానంలో ధ్యానం చేయడం, చిత్తంలో అమ్మనే పెట్టుకుని అస్తమాట అమ్మ అమ్మ అని తలుచుకోవడం, ఇవన్నీ కూడా చైతన్యం చేసే పనులు. ఎన్నో అర్థాలు వస్తున్నాయి చూడండి ఇందులో. చక్కగా ఆత్మానుభూతి పొందుతాం మనం, అదంతా చక్కగా అదే చైతన్య పూజ అవుతోంది. అందుకని ఆ చైతన్యార్ఘ్య సమారాధ్య, మనం చేసే బాహ్య పూజే కాకుండా మానసికంగా కూడా పూజిస్తున్నాం ఆవిడ్ని. మనలోనేమన్నా ఆత్మ ఆవిడే అని తెలుసుకుని మన చేత ఆరాధింపబడుతూ ఉండే తల్లి కనుక చైతన్యార్ఘ్య సమారాధ్య. చైతన్య కుసుమప్రియ తర్వాత నామం. సౌందర్యలహరిలో చక్కగా చెప్తారు. స్తవకం అకరంద శృతి జరి అన్న దాంట్లో పువ్వుల గుత్తి అని అర్థం. స్తబకం అంటే పుష్పాలతో పోల్చి చెప్పారన్నమాట ఇక్కడ. ఆ చైతన్య పుష్పం అంటే అమ్మకి చాలా ఇష్టం అని చెప్పడమే ఇక్కడ అర్థం అనమాట. అంటే చైతన్యానికి సంబంధించిన వాళ్ళ మనందరం అంటే ఇష్టం అని చెప్పుకోవచ్చు. లేదా మనలో ఆ భాగవతంలో ఏమని చెప్పారంటే అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, శాంతం, తపస్సు, ధ్యానం, సత్యం అనేవి భగవతికి అర్చించడానికి సరైన పుష్పాలని చెప్పారు. ఇవి అన్నీ కూడా చైతన్య పుష్పాలు అన్నీ కూడాను అలాంటి పుష్పాలుగా మనలోనే ఉన్నాయి అవన్నీ కూడా. అలా భావిస్తే అలాంటి పుష్పాలంటే అమ్మకి ఇష్టం అని చెప్పడమే చైతన్య కుసుమప్రియ. సదోదిత, సదోదిత సత్ ఉదిత, ఎప్పుడు అమ్మ మంచి మాటే చెప్తుంది. కాబట్టి మంచి మాటల వల్ల ప్రకాశాన్ని కలగజేస్తూ ఉంటుంది. మంచి బుద్ధినిచ్చి మనకు ప్రకాశాన్ని కలగజేస్తుంది. ఎప్పుడు ఆవిడ ప్రకాశిస్తూ ఉంటుంది కనుక సత్పురుషులేందో ఆ ప్రకాశం మనకు కనబడుతుంది అనమాట. అందుకని సత్ ఉదిత సదోదిత అని ఇక్కడ అమ్మ చెప్పబడింది. సదా తుష్ట, ఎల్లప్పుడూ తుష్టి కలిగిన తల్లి. తుష్టి అంటే సంతోషం, ఎప్పుడు సంతోషం కలిగిన తల్లి, అందరికీ సంతోషం కలిగిస్తుంది. సత్పురుషులకు సన్ని ఇచ్చి సంతోషాన్ని కలిగించే తల్లి కనుక సదా తుష్ట. తరుణాదిత్య పాటల, అంటే తరుణం అంటే ఒక రకమైన యుక్త వయస్సు అని చెప్తారు, లేతదనం అని చెప్తారనమాట. అది అలాగా తరుణాదిత్యుడు అంటే అలా చక్కగా ఉదయించిన తర్వాత సూర్యుడు అనమాట. ఆ కొంచెం సేపటికి ఉదయించిన కొంతసేపటికి సూర్యుడు, తరుణ ఆదిత్య అంటే సూర్యుడు, పాటల పాటల వర్ణం, అలాంటి రంగుతోటి ఉండే తల్లి కనుక ఇక్కడ కొంచెం తెలుపు కొంచెం ఎరుపు కలిపిన రంగుగా మనం తెలియజేసుకుందనమాట. తరుణాదిత్య అంటే కొంచెం లేతదనం, కొంచెం ఉదయించిన తర్వాత కొంచెం సేపటికి ఉన్న సూర్యుడిలా ప్రకాశించే తల్లి కనుక తరుణ ఆదిత్య పాటల, తరుణాదిత్య పాటల అని ఈ నామానికి అర్థం చెప్పబడింది అనమాట. ఇక్కడ ఇంకొకసారి శ్లోకం చదువుతున్నాను. చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటల. ఇక్కడతోటి 170 శ్లోకాలని మనం పూర్తి చేసుకున్నాం. ఇంకా అయిపో వచ్చే చివరికి వచ్చేసాం. రేపు ఈ శ్యామలా నవరాత్రుల సందర్భంగా రేపు పంచమి, రేపు సరస్వతీదేవిని విశేషంగా ఆరాధించాలి. పిల్లలందరూ కూడా పూజ చేసుకుని ఆ జ్ఞానం ఇప్పుడు ఏదైతే ధీ అని చెప్పుకున్నామో ఇందులో ఆ బుద్ధిని జ్ఞానాన్ని మనకు ప్రసాదించే తల్లిగా మనం రేపు పంచమి నాడు ఆవిడని విశేషంగా పూజిస్తారు. ఆ శ్యామలాదేవి సకల విద్యా స్వరూపిణి, చతుషష్టి కళ్ళకి ఆధారం ఆవిడేను. కాబట్టి ఆ తల్లిని, ఆ వీణ ధరించి ఉన్న ఆ తల్లిని, వీణ ధరించి చిలక ఉండి ఉంటుంది ఆ తల్లి, చక్కగా నీలంతో ప్రకాశిస్తూ ఉంటుంది నీల రంగులో. అదే మరి ఎవరు చూడండి, మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఇలాగా ఆ తల్లిని ఈ శ్లోకంతో పిల్లలకు కూడా నేర్పుకొని చక్కగా చదువుకోవాలి. ఆ తల్లి మాణిక్యాలతో పొదగబడిన వీణని మాణిక్య వీణాం ఉపలాలయంతీం చక్కగా లాలిస్తోందిట, చక్కగా మీటుతోంది, వాయిస్తోంది ఆవిడ. అది మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసం, చక్కటి వాక్కులతోటి చక్కటి సామగానంతో కూడిన పాటలతోటి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఆవిడ చక్కగా సంగీతం ఆ వీణ మీద వాయిస్తూ ఉంటుంది ప్రతిదీని. కాబట్టి అలాంటి మధురమైన వాక్కులతోటి ఆవిడ వీణ వాయిస్తూ ఆ వీణ లాలిస్తున్నట్టు, చంటి పిల్లలు లాలిస్తున్నట్టు లాలిస్తూ వాయిస్తోంది అని చెప్పడమే మాణిక్య వీణాం ఉపలాలయంతిం మదాలస మంజులమైన వాక్కులతోటి విలాసంగా నవ్వుతూ ఉన్న రూపంతో ఉన్న తల్లి. మాహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం, మహేంద్రుడు అంటే ఇంద్రుడు కదా, ఇంద్రనీలమణిలాగా ప్రకాశిస్తోంది అమ్మ శరీరం. మహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం, కోమలమైన అంగములతోటి, మంచి యవ్వనంతో, మంచి రంగుతోటి ప్రకాశిస్తున్న తల్లిగా చెప్తున్నారు. మాహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం మాతంగ కన్యాం మనసా స్మరామి. మతంగ మహర్షి యొక్క కూతురుగా ఆవిడ ఉద్భవించింది, అందుకని మాతంగ కన్యా అన్నాం అని అన్నారు. కాబట్టి మనం ఆ తల్లిని మాతంగ మహర్షి యొక్క బిడ్డగా మనం ధ్యానిస్తున్నాం. మనసా స్మరామి, నేను మనసులో నిన్ను నిలుపుకొని అలా వీణ వాయిస్తున్న ఆ సరస్వతి రూపాన్ని మనసులో నేను ధ్యానిస్తున్నానని చక్కగా మనసులో ధ్యానించుకుని ఆవిడకి నమస్కారం చేసుకోవాలి. రేపటి రోజున ఎవరికి వీలైనట్టు వాళ్ళు పిల్లల చేత పెద్దలు కూడా మనకి బుద్ధిని ప్రసాదించే ఆ తల్లిని రేపు మీరు అందరూ కూడా చక్కగా ఆరాధించండి. ఓ పటం పెట్టుకుని మీకు వీలైనంత, నేను మీకు కావాలనుకుంటే ఆ రాజశ్యామల మంత్రాలను కూడా నేను దీంట్లో పెట్టిస్తాను. కాబట్టి మీరు అందరూ రేపు తప్పకుండా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మిగిలిన శ్లోకాలన్నీ రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ రాజశ్యామలాదేవతార్పణమస్తు.